తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించడం వెంట వెంటనే జరిగిపోయాయి. ఆరు గ్యారంటీలు అమలే లక్ష్యంగా రేవంత్ రెడ్డి సర్కారు ముందుకు సాగుతోంది. ఇక రేవంత్ ముందున్న అతిపెద్ద లక్ష్యం రానున్న లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ పార్లమెంటు సీట్లు గెలవాలి. అందుకోసం ఇప్పటి నుంచే వ్యూహాలు రచిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే వచ్చే ఏడాది జరగనున్న పార్లమెంటు ఎన్నికల్లో సోనియా గాంధీని తెలంగాణ నుంచి పోటీ చేయించాలని Congress party political affairs committee సోమవారం గాంధీ భవన్లో ఏకగ్రీవంగా తీర్మానించింది. ఆ కాపీని సీఎం రేవంత్ రెడ్డి మంగళవారం పార్టీ అధిష్టానానికి అందజేసినట్లు తెలిసింది. అంతేకాక సోనియా గాంధీ నల్గొండ నుంచి పోటీ చేస్తారంటూ జోరుగా ప్రచారం సాగుతోంది. ఇక తాజాగా జరిగిన ఎన్నికల్లో ఉమ్మడి నల్గొండ జిల్లాలోని పన్నెండు స్థానాల్లో ఒక్క సూర్యాపేట మినహా పదకొండు స్థానాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో విజయం సాధించింది. మరోవైపు కాంగ్రెస్ పార్టీలో ఉద్దండులైన నేతలు నల్గొండ జిల్లా నుంచే ఉన్నారు. ప్రస్తుత మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డిలతో పాటు సీనియర్ నేత మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి, రాంరెడ్డి దామోదర్ రెడ్డి కూడా నల్గొండ పార్లమెంటు పరిధిలోనే ఉన్నారు. దాంతో సోనియా గాంధీ నల్గొండ పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేస్తే భారీ మెజార్టీతో విజయం సాధించడం పక్కా అంటున్నారు నేతలు. అంతేకాక సోనియా గాంధీ గనక ఇక్కడి నుంచి పోటీ చేస్తే నల్గొండ పేరు మళ్లీ చరిత్రలోకి ఎక్కే అవకాశం ఉంది అంటున్నారు. అందుకు సోనియాని ఒప్పించడం ద్వారా ఆమె నల్గొండ నుంచి గెలుపొందటం, అదే సమయంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఉమ్మడి జిల్లా ఊహించని విధంగా అభివృద్ధికి నోచుకుంటుందనే చర్చ పార్టీ శ్రేణుల్లో సాగుతోంది. మరి సోనియా అంగీకరిస్తారో లేదో తెలియాలంటే వచ్చే ఏడాది వరకు ఎదురు చూడాలి.